రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 26వ తేదీ బుధవారం రోజున V.Kota పూల మార్కెట్ నందు దిగుబడి తగ్గడంతో పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 290 రూపాయలు, గరిష్ట ధర 310 రూపాయలు. రోజాపూలు కిలో కనిష్ట ధర 130 రూపాయలు, గరిష్ట ధర 140 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 55 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. కనకంబరాలు కిలో కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 400 రూపాయలు. V.Kota పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
5 రూపాయలు, 45 రూపాయలు, 45 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 75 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 రూపాయలు, 80 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 85 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 91 రూపాయలు, 92 రూపాయలు, 92 రూపాయలు, 95 రూపాయలు, 95 రూపాయలు, 95 రూపాయలు, 96 రూపాయలు, 96 రూపాయలు, 96 రూపాయలు, 97 రూపాయలు, 97 రూపాయలు, 97 రూపాయలు, 98 రూపాయలు, 98 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 13 రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20, 13 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 20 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 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 23 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 25, 110 రూపాయలు, 110 రూపాయలు, 111 రూపాయలు, 112 రూపాయలు, 112 రూపాయలు, 115 రూపాయలు, 115 రూపాయలు, 115 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 121, 121, 121, 122, 122, 123.
18,
200 రూపాయలు, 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 200 రూపాయలు,
రెండు ఒకటేనా?
260 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 290 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 310 రూపాయలు, 310 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, కేఎస్ 20 రూపాయలు, 125 రూపాయలు, 125 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు.